Hi, welcome to Kiran TV. Pawan Kalyan మొన్న రిపబ్లిక్ డే రోజు చేసిన వ్యాఖ్యలు కొంత కలకలం రేపిన మాట వాస్తవం. తెలుగుదేశం పార్టీలో కూడా కొంత కుదుపుకి లోనైంది తెలుగుదేశం అని చెప్పాలి. బయటకు తెలుగుదేశం పార్టీ అవన్నీ ముందనుకున్నవే పర్వాలేదు అనుకున్నప్పటికీ ఒక సంకేతం, ఒక సందేశం అయితే pawan kalyan గారు ఏమైతే పంపించాలనుకున్నారో అది స్పష్టంగా పంపించారు. అటు జనసేన శ్రేణుల్లో కూడా కొంత ఉత్సాహం వచ్చింది. ఎస్, స్వతంత్రంగా మన నాయకుడు అవసరమైతే డిమాండ్ చేసి గట్టిగా కావలసిన సీట్లు కానీ ఇవన్నీ కూడా సాధించుకోగలడు అన్న ఒక నమ్మకాన్ని అయితే ఆ రోజు pawan kalyan గారు కల్పించగలిగారు. కానీ ఓవరాల్గా దాన్ని పొత్తుకు విఘాతం కలుగుతుందని చెప్పేసి కొన్ని ఛానళ్ళు, నంబర్ 1 నంబర్ 2 ఛానళ్ళు దీని మీద కథనాలు పుంఖాను పుంఖాలుగా వండి వారుస్తున్నాయి. ఈ దెబ్బతో ఇక పొత్తు బ్రేక్ అయినట్టే, pawan kalyan ఇలా మాట్లాడడం పట్ల తెలుగుదేశం పార్టీలో కొంత ఇబ్బంది జరుగుతోంది, పొత్తు బ్రేక్కే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనే మాటలు వినపడుతున్నాయి. నిజమా? మాట్లాడదాం. మనతో పాటుగా జనసేన వీర మహిళ సుజాత గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సుజాత గారు.
నమస్కారం.
pawan kalyan గారు అలా మాట్లాడాల్సి వచ్చింది కొంత మీ జనసేన నుంచి వచ్చిన ఒత్తిడి వల్లే. సహజంగా ఆయన అన్ని సర్దుకుపోయే మనస్తత్వం కలిగిన వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు కూడా పొరపాటున ఒక ఎమోషన్లో, ఒక సందర్భంలో, ఒక సభలో అలా మాట్లాడేశాడు. అరకులో పెద్దగా సమస్య తలెత్తలేదు, ఎందుకంటే అరకు సీటు మీది కాదని మీరు మొదటి నుంచి అరకు సంబంధించిన పెద్ద ఆశలు లేవు, ఆకాంక్షలు లేవు. మండపేట విషయంకి వచ్చేటప్పటికే మండపేటలో మాత్రం ఖచ్చితంగా జనసేన బలమైన స్థానం. pawan kalyan గారే అన్నారు 18% గతంలో వచ్చాయి, 28% ఇప్పుడు వస్తున్నాయి, కాబట్టి అది మన 28% వరకు ఓటింగ్ ఉండొచ్చు అని. దీని మీదే కొంత ఇబ్బంది కలిగింది. pawan kalyan ఒత్తిడి చేసి pawan kalyan ఆ రకమైన ప్రకటన ఇప్పించారు. ఓవరాల్గా ఇది సరే, చంద్రబాబు పొత్తు ధర్మాన్ని బ్రేక్ చేసాడు, బాగానే ఉంది. మరి pawan kalyan గారు కూడా పొత్తు ధర్మాన్ని బ్రేక్ చేసినట్టేగా?
ముందుగా ఈ విషయంలో మనం అంత గతంలో లోకేష్ గారు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సీఎం చంద్రబాబు గారే అని చెప్పడం జరిగింది. దాని విషయంలో జనసేన అసలు రెస్పాండ్ అవ్వలేదు. దాని మీద ఎటువంటి మేము వివరణ కానీ దాని మీద స్పందించడం కానీ జరగలేదు. అలాగే ఇప్పుడు చంద్రబాబు గారు మండపేట అరకు సీటు ప్రకటించడం, గత చంద్రబాబు నాయుడు గారి విషయం తీసుకుంటే 40 ఏళ్లుగా రాజకీయ ప్రస్థానంలో ఉన్నారు. అలాగే 3 సార్లు ముఖ్యమంత్రి పదవి చేసిన వ్యక్తి. పొత్తులతో వెళ్ళడం, వాళ్ళకు కూడా పొత్తులతో వెళ్ళడం అంటే ఒక పార్టీ సపోర్ట్ తీసుకున్నారు. 2014లో కూడా జనసేన సపోర్ట్ తీసుకున్నారు, కానీ జనసేన టీడీపీ కలిసి పోటీ చేయలేదు. ప్రధానంగా తెలుగుదేశం పోటీ చేసేది కాబట్టి వాళ్ళ ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవంలో అలాగే వాళ్ళ నాయకులతో ఉన్న అనుబంధంతో వాళ్ళకి అనుకోకుండానో లేదంటే ఒత్తిళ్ల కారణంగానో సహజం అది. ఆయన మీద కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా గత 40 ఏళ్ళ నుంచి క్యాడర్ని మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఆన్సర్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆయన మీద ఈ వయసులో ఆయన మీద ఎంతో రాజకీయ ఒత్తిడి, ఎందుకంటే సీట్లను ఆశించి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా క్యాడర్‌ని కాపాడుకోవడం అనేది అది సామాన్యమైన విషయం కాదు. అంత బలమైన క్యాడరు, అలాగే గ్రౌండ్‌లో కూడా వాళ్ళకి మంచి నెట్వర్క్ ఉంది. ఒక బూత్ స్థాయి నుంచి ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒకటి ఆశించి పనిచేసే క్యాడరే ఉంటారు. వాళ్ళకి సీట్లు ఆశించే వాళ్ళు ఉండొచ్చు, ఇంకొకటి ఏదో పదవులు ఆశించే వాళ్ళు ఉంటారు. అలాగే ఆయన మీద ప్రతిరోజు ఒత్తిళ్ళు వస్తుంటాయి. ఆ ఒత్తిళ్ళు వచ్చిన క్రమంలో అవి తట్టుకోలేకో, లేదంటే వాళ్ళకి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఇంటర్నల్గా మాట్లాడుకున్న సీట్లు మాత్రమే, ఆయన టీడీపీకి వెళ్ళే సీట్లు మాత్రమే ప్రకటించుకుని ఉండొచ్చు, అందులో తప్పేం లేదు. అలాగే అటు టీడీపీ సీట్లు ప్రకటించగానే ఇటు జనసేన మీద కూడా అంతే ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే పొత్తు ధర్మంలో జనసేన ఎప్పుడూ పొత్తునైతే బ్రేక్ చేయలేదండి. టీడీపీకి ఎలాగైతే ఒత్తిడి వచ్చిందో అది జరిగిన తర్వాత, ఆ సంఘటన జరిగిన తర్వాత జనసేనలో కూడా ఒత్తిడి, అది కామన్. అది వాళ్ళు ప్రకటించారు, మీరు కూడా ప్రకటించండి అని pawan kalyan గారి మీద ఒత్తిడి వస్తుంది. అది కూడా మేము టీడీపీకి వెళ్ళే సీట్లు అయితే ప్రకటించలేదు.
కరెక్ట్ అండి.
ఆల్రెడీ వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న, ప్రధాన నాయకులు ఇద్దరు మాట్లాడుకున్న సీట్లలోనే
అంటే మీరు వాళ్ళ వాళ్ళకి అవగాహన ఉంది, కేవలం మీ ఒత్తి మిమ్మల్ని సంతోషపరచడానికి ఈ స్టేట్మెంట్లు అంతా
ఉందండి. వాళ్ళకి వాళ్ళకి అవగాహన ఉంది. వాళ్ళిద్దరూ చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నారు. ఈ పొత్తుని విచ్ఛిన్నం చేయడం జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, పోయిన వాళ్ళ తండ్రి తరం కూడా కాదు. ఎందుకంటే 2 సంవత్సరాల క్రితం ఏ రోజైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేనివ్వనని pawan kalyan గారు అన్నారో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీంనే ఏర్పాటు చేశారు. పొత్తు విచ్ఛిన్నం చేయాలి, అటు కార్యకర్తలను రెచ్చగొట్టాలి, ఇటు కార్యకర్తలను రెచ్చగొట్టాలి, చాలా ఏమంటారు సున్నితమైన విషయాల్లో వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలి. పొత్తు పెట్టుకున్నారు కదా, ఈ పొత్తు చీలిపోయిందంటే కనుక వీళ్ళు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుంది, వీళ్ళు లాభపడవచ్చు, మళ్ళీ అధికారంలోకి రావచ్చు అనే ఒకే ఒక ధ్యేయంతో గత 2 ఏళ్లుగా ప్రయత్నిస్తున్నారండి. వైసీపీ ఈ రోజు కాదు, గత 2 ఏళ్లుగా ఇదే ప్రయత్నాలు చేస్తుంది.
ఇప్పుడు పొత్తు ధర్మాన్ని ఎవరు మీరలేదంటారు?
ఎవరూ మేరలేదండి. అది పొరపాటున జరుగుండొచ్చని pawan kalyan గారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది. సిబిఎన్ గారి మీద ఉన్న ఒత్తిడి కారణంగానో లేదంటే పొరపాటుగానో ఆ సీట్లు ప్రకటించడం జరిగింది. కానీ పొరపాటుగా చెప్పారని చెప్పి అది జనసేనకి వెళ్ళే సీట్లు చెప్పలేదు ఆయన ఏమి. వాళ్ళకి వెళ్ళే సీట్లే ఆయన చెప్పారు, వాళ్ళకి అవగాహన ఉంది.
ఒక అవగాహన ఉంది, ముందస్తుగానే మండపేట వాళ్ళ ఖాతాలో ఉండుంటుంది, అందుకే ప్రకటించారంటారు అంతే.
మనం అదే అంటున్నాం, మనం బయటకు జరిగేది ఒక 35 mmలోనే చూస్తున్నాం, వాళ్ళు ఒక 70 mm పిక్చర్ చూస్తున్నారు. వాళ్ళకి ఒక ఐడియా ఉంది, ఇవి మీకు ఇవి మాకు అని వాళ్ళకి ఒక ఐడియా ఉంది.
సరే, ఎన్ని సీట్లు వస్తే జనసేన కార్యకర్తలు సంతోషంగా సంతృప్తికరంగా ఉంటారు?
కార్యకర్తల సంతృప్తిని అంటే చాలా ఆశిస్తామండి ఏ పార్టీ అయినా, అటు టీడీపీ కానీ ఇటు జనసేన కానీ 50-50 కావాలనుకుంటారు, లేదంటే 60-40 అనుకుంటారు. ఆశించడం ఎక్కువే ఉంటుంది.
సరే, జోగయ్య గారు చెప్తున్నారు కదా, నిన్న కూడా లేఖ రాశారు జోగయ్య గారు, మీరు 25-30 అంటే కుదరదు, 50 స్థానాల వరకు తీసుకోవాలని మళ్ళీ మళ్ళీ తాజాగా లేఖ రాశారు ఆయన, స్థానాలతో సహా రాశాడు ఆయన.
సో అటువంటప్పుడు మీరు అంటే అలా కాకపోతే ఓటు ట్రాన్స్ఫర్ కాదు అంటున్నాడు కదా, అంటే నిజంగా కార్యకర్తల్లో లేకపోతే నాయకుల్లో ఎస్పెషల్లీ మీలాంటి జనసేన వీర మహిళలు లేకపోతే ఒక సెకండ్ గ్రేడ్ కార్యవర్గంలో ఫస్ట్ ఇంక ఎమ్మెల్యేలు ఎంపీలుగా పోటీ చేస్తారు అనుకున్న వాళ్ళని తీసేసేయండి. ఆ తర్వాత ఉన్న క్యాడర్ జనసేన వీర మహిళలు కావచ్చు, ఇతరులు కావచ్చు, అధికార ప్రతినిధులు కావచ్చు, సో వీళ్ళందరిలో ఎట్లాంటి భావన ఉంది? ఎన్ని సీట్లు అయితే మీరు హ్యాపీగా ఉంటారు, ఎన్ని సీట్లు అయితే మనం కొట్లాడచ్చు, ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దని మీరు అనుకుంటున్నారు?
మొదటగా చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ వీళ్ళిద్దరు మెయిన్ టార్గెట్ ఎక్కడ పోటీ చేసినా, ఎక్కడ ఏ పార్టీ పోటీ చేసినా, అంటే పొత్తుల్లో ఉన్న టీడీపీ కానీ జనసేన కానీ ఏ పార్టీ మన ఏ క్యాండిడేట్ పోటీ చేసినా వాళ్ళు ఓడిపోకుండా ఆ సీట్ మనం నెగ్గాలి.
ఓకే.
దానికి అక్కడున్న సామాజిక సమీకరణాలు కావచ్చు, అక్కడున్న నాయకుడు లోకల్ ఇన్ఛార్జ్ ఏదైతే ఉన్నారో, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బలాబలాలు కావచ్చు, అక్కడున్న పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ బేస్ చేసుకుని అక్కడ ఏ పార్టీ అభ్యర్థి అయితే గెలుస్తారు, గెలుపు మనదే అవుతుంది ఖచ్చితంగా అని ఆలోచించుకుని సీట్లు పంపిణీ చేసుకుంటున్నారు. దీనికి చాలా రోజులు కసరత్తు జరిగింది. pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు మీట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక్కరోజు కూర్చుని నీకింత నాకింత అని తీసుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే వీళ్ళిద్దరు ఉమ్మడి టార్గెట్ ఈ ప్రభుత్వాన్ని దించాలి, ప్రజాక్షేమమే మెయిన్ లక్ష్యం అండి.
మీరు అన్నీ చెప్తున్నారు కానీ ఎన్ని స్థానాలు ఇస్తే, మినిమం ఇన్ని స్థానాలు ఇస్తే ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యిద్ది, అందరూ హ్యాపీగా ఉంటారు అనేది ఒక అంచనా ఉంటుంది కదా మీకు. మీ ఇంటర్నల్గా మీరు జనసేన వీర మహిళలు లేకపోతే కలిసినప్పుడు ఒక చర్చ అయితే ఉంటుందిగా, ఇన్ని స్థానాలు.
ఇప్పటి వరకు
ఇప్పుడు జోగయ్య గారు 50 అన్నారు, అంతకుముందు 60, 70 అన్నారు, ఇప్పుడు 50కి వచ్చారు. ఆ మధ్యలో ఇంకొక లెటర్ రాసినప్పుడు 40కి తగ్గకుండా అన్నారు. సో మీ ఒపీనియన్ ఏంటి?
మొదట 70 అని లెటర్ రాయడం జరిగింది జోగయ్య గారు, తర్వాత 50 అన్నారు, కొంతమంది 25 అంటున్నారు, 30 అంటున్నారు, రకరకాల ఊహాగానాలు. ఎవరికి అంటే ఇప్పుడు నాకు ఒక 100 సీట్లు తీసుకుంటే బాగుందని నాకు అనిపిస్తుంది, నేను చెప్పేస్తున్నా. జోగయ్య గారికి ఒక 70 కావాలనిపిస్తుంది, ఆయన చెప్తున్నా.
అట్లా కాదు, మీరు రీజనబుల్గా చెప్పండి.
అంటే ఇలా ఎవరికి వాళ్ళు
మీరు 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 జనసేన వీర మహిళ అంటే మీకు బాధ్యత ఉంటుంది కదా పార్టీ పట్ల, మీరు చెప్పండి ఏంటి ఎన్ని సీట్లు?
జనసేన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎవరైనా మా కేడరు pawan kalyan గారు ఏదిస్తే ఏది చేయమంటే అదే.
ఒక 50 వస్తే కానీ ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వదా?
కానీ
మీరు హ్యాపీ కదా?
ఓటు ట్రాన్స్ఫర్ కాదా అన్నదండి మెయిన్. ఓటు ట్రాన్స్ఫర్ అన్నది అక్కడ నేను చెప్పాను కదా, అభ్యర్థి బలమైన అభ్యర్థి నుంచోబెట్టి ఖచ్చితంగా అటు టీడీపీ కానీ జనసేన కార్యకర్తలు కూడా, ప్రధాన నాయకుల నుంచి కార్యకర్తలు కూడా వాళ్ళు పొత్తు ధర్మాన్ని మీరకుండా అటు ఇటు అవ్వకుండా ఓటు ఖచ్చితంగా వేయాలని మా నాయకులు ఇద్దరు మాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే మీ మీద కోపంతో మా మీద కోపంతో అటు ఇటు చేసామంటే కనుక మధ్యలో లాభపడేది జగన్మోహన్ రెడ్డి గారు.
అదే పోన్లేండి, అంటే ఒక 50 అయితే మీరు హ్యాపీనా?
మేము ఖచ్చితంగా ఈ నెంబర్ అంటూ మేము చెప్పకూడదు కదండి, ఎందుకంటే 50 పైనే వస్తాయని మేము ఆశిస్తున్నామండి.
పోనీ 40
50 నుంచి 70 మధ్యలో అని మేమందరం అనుకుంటున్నాం.
మీరు ఆశిస్తున్నారు అంటే 50 పైన వస్తే తప్ప ఓటు ట్రాన్స్ఫర్ అవ్వదు అంతేనా?
అలా అని చెప్పమండి. ఖచ్చితంగా ఓటు ట్రాన్స్ఫర్ కాదు అన్న మాటే లేదండి. ఓటు ట్రాన్స్ఫర్ ఖచ్చితంగా జరిగి తీరాలి.
25 వచ్చినాయి అండి, అప్పుడు ఏంటి పరిస్థితి?
25 అంత తక్కువ స్థానాలు అయితే ఉండదనే మేము అనుకుంటున్నాం.
ఓకే,
మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 50 పైనే ఉంటుందని అనుకుంటున్నాం.
మీ ఇన్ఫర్మేషన్ పక్కన పెట్టండి, 25 వచ్చినాయి అప్పుడు ఏంటి మీ పరిస్థితి?
25 వచ్చే పరిస్థితి రాదండి. మేము ఖచ్చితంగా
వస్తే ఏంటి? మీరు పార్టీ కోసం మీరు పనిచేయరా, లేకపోతే జనసేన సైనికులు ఓట్లు వేయరా ఏంటి?
సీట్లను బట్టి ఓట్లు కాదండి మా దగ్గర. pawan kalyan గారి మాట ఎవరు మీరరు. ఖచ్చితంగా pawan kalyan గారు ఏదంటే మేము అదే చేస్తాం. అంతకుముందు 2014లో
25 ఇచ్చా, 25 ఇస్తే 20, 30 ఇస్తే 30, అంతే. దేనికైనా మీరు సిద్ధం.
మా నాయకుడు మా ఆత్మాభిమానాన్ని కిందకు దించరు.
మీ ఆత్మాభిమానం ఎంత?
మా చెప్తున్నాను కదండి, 50 నుంచి 50 పైనే, 50 పైనే మా కార్యకర్తలందరూ మా కోరిక 50 నుంచి.
మీ ఆత్మాభిమానం ఎంత? 50 పైన అంటే మీ ఆత్మాభిమానం నిలబడుతుంది.
అలా అని చెప్పలేము, ఆశిస్తారు కదా.
అంటే 50 కింద వస్తే ఆత్మాభిమానం తగ్గినట్టేగా.
లేదండి, pawan kalyan గారి మాటే మాకు శాసనం. ఖచ్చితంగా ఆయన ఏదంటే ఆ మాట ఎవ్వరూ మీరరు.
మీరు అన్నారు ఇప్పుడే ఆత్మాభిమానం 50 పైన వస్తే మా ఆత్మాభిమానం కాపాడినట్టు.
మా ఆత్మాభిమానం కళ్యాణ్ గారు తగ్గించరు. అలాగే కళ్యాణ్ గారి నమ్మకాన్ని మేము పోగొట్టము. అది అంటున్నాం. ఆయన మాటని మేము మీరం, మా ఆత్మాభిమానాన్ని ఆయన దెబ్బతీయరు.
అంటే అంటే అసలు ఆత్మాభిమానం కొలమానం ఉంటుంది కదా, 50, 40, 35, 30.
ఇద్దరికి ఆ అండర్స్టాండింగ్ ఉంది. ఆత్మాభిమానాన్ని కొలవానం కాదండి ఇక్కడ లేదు లేదు, ఇక్కడ ప్రజల సంక్షేమమే, ప్రజలకి I mean ప్రజలకి క్షేమమే మాకు ముందు మెయిన్ ప్రయారిటీ.
సో 25 ఇచ్చారనుకోండి, అప్పుడు ఆత్మాభిమానం తగ్గినట్టేగా మీకు.
ఆత్మాభిమానాన్ని కొలవకండి దయచేసి.
30 30
ఆత్మాభిమానాన్ని కొలమానం అంటూ ఏముండదు.
30 ఇస్తే ఆత్మాభిమానం తగ్గినట్ట?
అలా కాదు, మాకు ఎక్కడ మమ్మల్ని తగ్గించేటట్టు మా నాయకుడు చేయరు.
అదే 30 ఇస్తే తగ్గించినట్టు చేసినట్ట కాదా అంటున్నా నేను. క్లియర్గా చెప్పండి.
30
నేను క్లియర్గా ఉన్నా నా క్వశ్చన్. 30, 25, 30 వేసుకోండి, మీకు మరి ఇబ్బంది పడుతున్నారు. 25 అంటే 30 స్థానాలు ఇచ్చాడు అనుకోండి, అది మీ ఆత్మాభిమానం తగ్గినట్ట తగ్గనట్ట? మీ నాయకుడు మీ ఆత్మాభిమానం తగ్గించినట్ట తగ్గించనట్ట?
సీట్లతో ఆత్మాభిమానాన్ని కొలవద్దండి కిరణ్ గారు. 2014లో సీటు కాదు కదా, కనీసం కాదు కాదు
మళ్ళీ మీరే అంటారు ఆత్మాభిమానం తగ్గకుండా సీట్లు తీసుకుంటాం మీరు అంటారు. ఈ ఆత్మాభిమానం తగ్గకుండా ఉండే ఆ ఫిగర్ ఏంటనేది నాకు కావాలి.
సీట్ల విషయంలో అనట్లేదు. ఆత్మాభిమానం అన్నది మమ్మల్ని ఎక్కడ తగ్గించడు మా నాయకుడు. 2014లో మేము ఒక సీటు తీసుకోకుండా, ఒక్క కనీసం ఒక పదవి కానీ ఎటువంటిది ఆశించకుండా ఆ రోజు మా నాయకుడు చెప్పిన మాట మేరకి మేమందరం జెండాలు మోసి గెలిపించాం.
టోటల్గా నాకు ఒకటి అర్థమైంది, మీ నాయకుడు ఎంత తీసుకుంటే అవి మీ ఆత్మాభిమానం తగ్గకుండా చేసినట్టుగా మీరు భావిస్తారు, అంతేగా? 25 తీసుకున్నా మా 25 తీసుకున్నాడు అనుకోండి, ఆ రోజు కిరణ్ టీవీకి వచ్చాక మీరు ఆత్మాభిమానం తగ్గిందండి అంటారా, లేకపోతే లేదండి ఆత్మాభిమానం తగ్గకుండా ఆ మాత్రం తీసుకోవడం మాకు గొప్పే అని అంటారా?
ఖచ్చితంగా మా pawan kalyan గారు ఎన్ని సీట్లు తీసుకుంటే అది ప్రజల కోసం ఆలోచించి ఆ స్టెప్ తీసుకున్నారని అనుకుంటామండి. ఖచ్చితంగా ప్రజల క్షేమమే ఆయనకి మెయిన్ ఇంపార్టెంట్. పదవుల కంటే, అధికారానికంటే మొదటి ప్రయారిటీ ప్రజాక్షేమం.
రైట్.
మా నాయకుడు అదే ఆ మాట మీదే నిలబడతారు. ఆయన బాటలోనే మేము నడుస్తాం.
అంతే.
ఆయన మాట మీరే ప్రసక్తే లేదండి.
ఆయన ఏమంటే అదే.
అంతే, 100%. కొంచెం బాధపడి కొంత ఒకళ్ళిద్దరు బాధపడితే ఏమన్నా బయటకు ఎక్స్ప్రెస్ చేసుకుంటారేమో కొంతమంది, అది చాలా తక్కువ పర్సంటేజ్. కానీ మిగిలిన వాళ్ళందరూ ఒకటే మాట అండి.
1-2 రోజులు, 1-2 రోజులు అది కూడా అంతేనా?
అంతే అండి. మా నాయకుడి మాట ఫైనల్ మాకు.
రైట్ అండి. Thank you very much Sujatha గారు. మీ ఆత్మాభిమానం ఎంతో మొత్తం మీద మీరు చెప్పలేదు, అయినప్పటికీ మీరు ఒక 40+ వస్తే మీరు హ్యాపీ ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నా, ఇంటర్నా నాకు అనిపిస్తుంది. మీరు 50 అంటే హరిరామ జోగయ్య గారే ఒక తార్కాణం అని మనం అనుకోవచ్చు. జోగయ్య గారు అయితే pawan kalyan గారిని కలిసినప్పుడు 40కి తగ్గకుండా తీసుకోండి అన్నారు. బహుశా ఆయన దగ్గర మన సుజాత గారు లాంటి వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళు మనకు 40 తగ్గకుండా తీసుకోగలిగితే మన ఆత్మ మనం కాపాడినట్టు అని చెప్పి ఉండొచ్చు. సో ఆ రకంగా దాన్నే కొలమానంగా తీసుకుంటే ఒక 40 సీట్లు కనుక తీసుకుంటే ఒక రీజనబుల్గా ఉంటుంది అనేది ఒక అంచనా. చూద్దాం మరి pawan kalyan గారు ఏం చేస్తారు, ఏం చేసినా ఆయన వెనకే. 2024లో ఆయన ఏం చెబితే అది, ఆయన ఏం చేసినా ఓకే అంటున్నారు సుజాత గారు. చూద్దాం, అందరు కార్యకర్తల్లో కూడా అదే అభిప్రాయం. గతంలో లాగా లేదు ఇవాళ. 2019 వేరు, 2024 వేరు. pawan kalyan వెనక సీరియస్గా నడవడానికి సిద్ధమైపోయారు. సో ఈసారి పవన్ కళ్యాణ్కి ఏదేమైనా అనుకునే పరిస్థితి, ఆయన 25 తీసుకున్నా 30 తీసుకున్నా అనే పరిస్థితే ఇవాళ స్పష్టంగా కనపడుతోంది. నేను క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు కూడా ఆయన ఏం చేస్తే చేసి ఆయన చెప్పిన దానికి చేసేద్దాం అన్న రీతిలో జనంలో అయితే ఒక స్పష్టమైన మార్పు ఈసారి కనపడుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళలో కూడా ఒక భయం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఓడిపోయినా నాకేం బాధ లేదు అనే ఒక వర్డ్ ఆయన నుంచి వచ్చిందంటే ఖచ్చితంగా ఆయనలో ఒక భయం, ఓటమి భయం పట్టుకుంది. దానికి కారణం పవన్ కళ్యాణ్కి క్రేజ్ పెరగడం, pawan kalyan మీద నమ్మకం పెరగడం. సహజంగా తెలుగుదేశం పార్టీ గత నుంచి ఉంది. సో తెలుగుదేశం పార్టీని ఎక్కువగా ఆయన కన్సిడర్ చేస్తారని నేను అనుకోను. ఎందుకంటే పవన్ కళ్యాణే తెలుగుదేశం పార్టీకి కూడా బలం కాబోతున్నాడు కాబట్టి pawan kalyan మీద ఎప్పుడైతే నమ్మకం కలుగుతుందో అప్పుడు ఆయనకు ఓటమి భయం పట్టుకుందని అయితే మనం చెప్పొచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది. ఏదేమైనా ఒక 4-5 రోజుల గ్యాప్లో ఎన్ని స్థానాలు ఏంటని తెలిసిపోతుంది. నమస్తే.